తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సహాయం కోసం తెలుగు చలనచిత్ర పరిశ్రమ కీలక నిర్ణయం తీసుకుంది. ఇరు రాష్ట్రాల్లోని అన్ని థియేటర్ల వద్ద విరాళాలు, వస్తువుల సేకరణ కోసం ప్రత్యేక సెంటర్లను ఏర్పాటు చేస్తున్నట్లు ఫిల్మ్ ఛాంబర్ ప్రకటించింది. అంతేకాకుండా ప్రత్యేక కమిటీని నియమించి వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజల ఇబ్బందులను తెలుసుకొని వారి అవసరం మేర సహాయ కార్యక్రమాలు చేపట్టనున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు హైదరాబాద్లోని ఫిల్మ్ ఛాంబర్లో అధ్యక్షుడు భరత్ భూషణ్ సహా నిర్మాతలు సురేష్ బాబు, దిల్ రాజు, దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు, ఛాంబర్ సభ్యులు సమావేశం నిర్వహించి విపత్కర పరిస్థితిలో ప్రభుత్వాలకు తమ మద్దతు ప్రకటించారు.
రెండు రాష్ట్రాలకి తెలుగు ఫిల్మ్ ఛాంబర్ తరఫున తెలంగాణకి 25 lakhs, ఆంధ్రప్రదేశ్కి 25 lakhs, Telugu film producers council తరఫున తెలంగాణకి 10 lakhs, Andhra Pradesh 10 lakhs, అట్లాగే ఫెడరేషన్ వారు కూడా తెలంగాణకి 5 lakhs and ఆంధ్రప్రదేశ్కి 5 lakhs ప్రస్తుతం అనౌన్స్ చేయడం జరుగుతుంది. త్వరలో అది ఎట్లా యూటిలైజ్ చేద్దాం అనేది ఒక అడ్వైజరీ కమిటీ ఉంది. అడ్వైజరీ కమిటీ అడ్వైజ్ మేరకు will go forward.
As a film industry మనం ఎప్పుడూ ముందున్నాం to take whenever there is a calamity, earlier state and both the states, the film industry has always been there. ఇంకా future contributions also will come from the industry. Damu గారు చెప్పినట్టు chamber, council, federation, club and many other individuals will be contributing to this event. రాష్ట్రంలో తెలుగు వాళ్ళు అందరినీ కెలామిటీకి కాంట్రిబ్యూట్ చేయమని we are requesting people. How to clean houses, water filters, sanitation materials provide చేయాలన్నా, హోమ్ అండ్ కిచెన్ ఎసెన్షియల్స్ ఎలా ప్రొవైడ్ చేయాలా, and further how to do some rehabilitation, livelihood rehabilitation, small business supports, livestock loss వాళ్ళకి చాలా ఉన్నాయి. Both the governments are doing a lot about it. Industry అంతా ఒకటే always, that whether we give it independently or through associations.
ప్రజలు మమ్మల్ని ఆదరించారు, వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మాకుంది. ప్రభుత్వం ఒకటే కాకుండా యాజ్ ఎ హ్యూమనిటేరియన్ యాంగిల్లో అది చిన్నదవచ్చు పెద్దదవచ్చు, సరే అన్నీ కలిపి ఒక చోట పెట్టి ఈ వేదిక ద్వారా కలెక్ట్ చేసి మాకు ఎప్పుడూ అండగా ఉండే ప్రభుత్వాలకి సపోర్ట్గా ఉంటున్నామని తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం.
ఛాంబర్ ద్వారా అండ్ ఇండిపెండెంట్గా చేసే ప్రయత్నం చేస్తున్నాం. దీనికి చీఫ్ మినిస్టర్ దానికి పంపిస్తున్నాం. అలాగే ఛాంబర్లో ఇప్పుడు అంటే చిన్న చిన్నగా ఎవరన్నా ఇవ్వాలనుకున్నా ఇవ్వటానికి అవకాశం ఉండదు కాబట్టి ఛాంబర్ ద్వారా ఫిలిం ఇండస్ట్రీని కనెక్ట్ చేసి వాళ్ళు ముందుకు వచ్చే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి ఖమ్మం, మహబూబాబాద్ అండ్ విజయవాడ మేజర్గా మా వంతుగా ఇండస్ట్రీ నుంచి కూడా నిలబడాలి అని ఈసారి మేము అందరం కూర్చొని ఇండస్ట్రీ తరఫున కూడా ఇది ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నమే ఈ రోజు పెట్టిన ఈ ప్రెస్ మీట్కి మేజర్ కారణం.